బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జనగామ జిల్లా కేంద్రంలోని రైల్వే స్టేషన్ సమీపంలో ఓ పండ్ల దుకాణంలో అర్ధరాత్రి ప్రమాదవశాత్తు షార్ట్ సర్క్యూట్తో చెలరేగిన మంటలు. అగ్నిమాపక శాఖకు స్థానికులు సమాచారం అందించగా ఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపు చేశారు అగ్నిమాపక శాఖ సిబ్బంది. అప్పటికే పండ్ల దుకాణం పూర్తిగా దగ్ధం కావడంతో సుమారు 2,50,000 రూపాయల వరకు నష్టం వాటిల్లినట్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు బాధితులు.
కరెంటు షార్ట్ సర్క్యూట్ వల్ల నా షాపు, పండ్ల షాప్ అనేది కాలిపోయింది. నాకు నష్టం బాగా 2,80,000 రూపాయల స్టాక్ ఉండే, సేపులు గీపులు అవన్నీ. రంజాన్ సందర్భంగా, శివరాత్రి సందర్భంగా నేను ఖర్జూరా గిజ్జూరా అవన్నీ తెచ్చుకున్నా. అసలు ఈ షార్ట్ సర్క్యూట్ వల్ల నాకు 2,80,000 నష్టము. నా క్యాష్ 34,000 రూపాయలు నా కౌంటర్లో పెట్టిన. అందులో నా పిల్లల సర్టిఫికేట్ల గురించి, ఆధార్ కార్డు లింక్ గురించి అని సర్టిఫికేట్ తెచ్చుకునే కూడా నా కౌంటర్లో పెట్టడం జరిగింది. అది కూడా కాలిపోవడం జరిగింది. నాకు ఎటు వరకు ఏ విధంగా లేకుండా మొత్తం నష్టపరిహారం మొత్తము నాకు జీరో అయిపోయింది. నేను చేసుకుంటే బతికేటోని. షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ కోతులు ఎగరడం వల్ల వైరు తెగి నా షాప్ మీద పడి మొత్తం షార్ట్ సర్క్యూట్ అయింది. నేను ఫైర్ ఇంజన్ స్టేషన్ చేసే వల్ల వాళ్ళు 40 మినిట్స్ వరకు లేటుకు వచ్చే వల్ల నాకు నష్టం అనేది భారీగా జరిగిందండి. నాకు ఎట్టిగేసి గవర్నమెంట్ కానీ నాకు అందరూ సహాయం చేసి నాకు ఏదన్నా నాకు ఇప్పియగలరని నేను గవర్నమెంట్ కోరుతున్నాను.
నమస్కారం. మా షాప్ అంతా కాలిపోయింది. మాకు సాయం చేసేటోళ్ళు అయితే ఎవరు లేరు. మీరే ఉన్నారు సాయం చేసేటోళ్ళు, మీరే చూసుకోవాలి అందరూ. మాకైతే నిన్న ఖర్జూర అయితే 1.5 లక్ష ఖర్జూర పట్టుకొని సరుకులు పట్టుకొచ్చిండు. 2,80,000 అయితే మాకు సరుకులకే అయినాయి. ఇక మా పాత అయితే ఓ 70,000 వరకు, 80,000 వరకు ఉండే. 30,000కు డబ్బులే ఉన్నాయి మా కళ్ళలో. ఇక అవి మీరే కోతుల వల్లనే జరిగింది అంతా. కోతులే చేసినాయి అంతా. ఈడ ఎవరు చేసింది ఏం లేదు కానీ కోతులే ఉన్నాయి బాగా. ఈడ కోతులే చేసినాయి అంతా. మొత్తం కాలిపోయింది. ఏమో అసలు అవసరం దాని లేదు, ఏం లేదు, అంతా కాలిపోయి అయితే ఉన్నది.